ఫాతిమా కాలేజీ నిర్మాణంపై చట్టబద్ధతపై సందేహాలు. రంగనాథ్ గారు, మీరు లేవనెత్తిన అంశాలు చాలా కీలకమైనవి. తొందరపాటు నిర్ణయాల వల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయో ఆలోచించాలి. సూరం చెరువులో నిర్మించిన ఫాతిమా కాలేజీకి ప్రభుత్వ అనుమతి లేకుండా Hyderabad disaster response and assets protection agency HYDRA relaxation ఇవ్వడం చట్ట ప్రకారం చెల్లుతుందా అనే ప్రశ్న చాలా ముఖ్యమైనది అని చెప్పేసి లేవనెత్తా ఉన్నారు. ఈ చట్ట ప్రకారము దీనికి సంబంధించి హైడ్రా ఫాతిమా కాలేజ్ కూల్చకపోవడంపై సొంత నిర్ణయం పట్ల చట్టప్రకారంగా అనేక అంశాలు లేవనెత్తున్నాయని చెప్పేసి, అనేక సందేహాలు ఉన్నాయని చెప్పేసి కూడా మనకు కనబడతా ఉన్నది. దానికి సంబంధించిన వివరాలు ఎనిమిదిలో ఉన్నాయి. చెరువులు, కుంటలు మరియు పర్యావరణ పరిరక్షణ చట్టాల ప్రకారం చెరువుల పూర్తి ట్యాంక్ లెవెల్ ftl పరిధిలో ఎటువంటి నిర్మాణాలకు అనుమతి ఉండదు. ఈ చట్టాలు జలవనరులను, పర్యావరణాన్ని రక్షించడానికి రూపొందించబడ్డాయి. అందువల్ల సూరం చెరువు ఎఫ్టీఎల్లో నిర్మించబడిన ఫాతిమా ఓవైస్ ఉమెన్స్ కాలేజీకి ప్రభుత్వ అనుమతి లేకుండా లేదా చట్టంలో స్పష్టమైన మినహాయింపు నిబంధనలు లేకుండా హైడ్రా రిలాక్సేషన్ ఇవ్వడం చట్ట ప్రకారం చెల్లుబాటు అయ్యే అవకాశం చాలా తక్కువ అంట. ఇప్పుడు ఈ ftl ఏదైతే ఉన్నదో ఈ కాలేజు, ఇది చెరువులో ఉందన్నమాట. ఇది సూరం చెరువులు అని చెప్పేసి చెరువులో ఉన్నది మనకి. ఇప్పుడు గత హైడ్రా ఎప్పుడైతే ఏర్పడిందో one and one and half year అవుతుంది. ఇప్పుడు ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పడిందో దాదాపు ఒక మూడు నెలలకు వన్ మంత్కి హైడ్రా స్టార్ట్ చేయడం జరిగింది. అప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ కాలేజు కూల్చాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ రావడం జరిగింది. దీంట్లో కాలేజీ ఉండడం వల్ల పేద ముస్లిం పేద పిల్లలు ఎవరైతే చదువుకుంటా ఉన్నారో వాళ్ళు ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. ముస్లిం పేద మహిళలకు, మన గర్ల్స్కి ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారని చెప్పేసి దాన్ని కూల్చడం లేదని చెప్పేసి మానవతా దృక్పథంతో అప్పుడు హైడ్రా స్టార్ట్ చేసిన కొద్ది రోజులకే దాన్ని ఆపేయడం జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ అదే రీజన్ తోటి కాలేజీ కూల్చేస్తే పిల్లలకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మానవతా దృక్పథంతో మేము కూల్చేయడం లేదని చెప్పేసి రంగనాథ్ గారు నిర్ణయం సొంత నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో హైడ్రా ఉన్న చట్ట ప్రకారమే మేము నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ ప్రభుత్వం ప్రకారం చట్ట ప్రకారంగా ఈ ఇటువంటి ఎటువంటి చట్టం లేదు, దానికి అన్నీ సమానమే, కూల్చాల్సిందే అని చెప్పేసి చట్టాలు తల ఈ సొంత నిర్ణయాల పట్ల ఈ చట్టం ఎటువంటిది లేదు, అటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి కనబడతా ఉన్నాయి. సాధారణంగా ఏదైనా నిర్మాణానికి మినహాయింపు ఇవ్వాలంటే అది చట్టంలో పేర్కొన్న నిబంధనలకు లోబడి ఉండాలి, లేదా ప్రభుత్వం ప్రత్యేక ఉత్తర్వుల ద్వారా శాసనసభ ఆమోదంతో లేదా హైకోర్టు, సుప్రీంకోర్టు ఉత్తర్వుల ద్వారా మాత్రమే ఇవ్వబడాలి. కేవలం ఒక అథారిటీ హైడ్రా తనంతట తానుగా సామాజిక ప్రయోజనాలు లేదా మానవతా దృక్పథం వంటి కారణాలతో చట్టాన్ని ఉల్లంఘించే నిర్మాణానికి రిలాక్సేషన్ ఇవ్వడం చట్టబద్ధతను తీవ్రంగా ప్రశ్నార్థకం చేస్తుంది.
ఈ సాధారణంగా మనము ఏదైనా నిర్మాణానికి సంబంధించి మినహాయింపు ఇవ్వాలంటే, అంటే కూల్చకుండా ఎటువంటి చర్యలు చేపట్టకుండా మినహాయింపు ఇవ్వాలంటే చట్టంలో పేర్కొనబడిన ఏదైతే నిబంధనలు ఉన్నాయో రాజ్యాంగం ప్రకారము చట్టం చేస్తారు కదా, దాంట్లో ఎటువంటి ప్రభుత్వానికి సంబంధించి భూములకు ల్యాండ్లకు సంబంధించి ఎటువంటి నిబంధనలు అయితే ఉన్నాయో దాని ప్రకారమే అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అట్లా కాకుండా సొంత నిర్ణయాలు ఏవైతే ఈ HYDRA తీసుకొని ఉంటుందో, ఈ HYDRA తనంతట తానుగా సామాజిక ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఈ సోషల్ మే సోషల్ ఇంపాక్ట్ను దృష్టిలో పెట్టుకొని తనంతట తాను తీసుకున్న నిర్ణయం పట్ల చట్ట ప్రకారం మాత్రం చట్టబద్ధతను తీవ్రంగా ప్రశ్నార్థకంగా మార్చే విధంగా ఉందని చెప్పేసి తెలుస్తూ ఉన్నది. అదేవిధంగా ఇంకొకటి, ఈ చట్టం ఏదైతే ఉన్నదో వీళ్ళు సొంత నిర్ణయం పట్ల ఇట్లాంటి ఆమోదం చేయాలంటే ఏదైనా హైకోర్టు ద్వారా కానీ లేదంటే సుప్రీంకోర్టు ద్వారా కానీ మాత్రమే ఇవ్వబడాలి. ఇట్లాంటి చేయాలంటే, అంటే వీళ్ళు కూల్చకుండా ఆపాలంటే సొంత నిర్ణయాలు కాకుండా ఐదా లేదా హైకోర్టు ద్వారా వచ్చి ఆర్డర్ అయినా ఉండాలి, లేదంటే సుప్రీంకోర్టు ద్వారా అయినా ఉండాలి, లేదంటే ఆమోదం పొందైనా ఉండాలి కంపల్సరీ. వీటి ద్వారా మాత్రమే, శాసనసభ ద్వారా పొందిన ఆమోదం మాత్రమే, ఇవి మాత్రమే చెల్లుబాటు అవుతాయి. కానీ సొంత నిర్ణయం ఏదైతే ఉన్నదో HYDRA తీసుకున్న సొంత నిర్ణయం అది చెల్లుబాటు కాదని చెప్పేసి చాలా తక్కువ అవకాశాలు అని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. కుంటలు చెరువుల పరిరక్షణ చట్టాల ప్రకారం మినహాయింపులకు వెసులుబాటు ఉందా? ఈ కుంటలు చెరువుల పరిరక్షణ ఏదైతే ఉందో చట్టాల ప్రకారం మినహాయింపు వెసులుబాటు ఉందా అని చెప్పేసి అది కూడా రావడం జరిగింది. కుంటలు చెరువుల పరిరక్షణ మరియు పర్యావరణ పరిరక్షణ చట్టాలు సాధారణంగా చెరువుల ఫుల్ ట్యాంక్ లెవెల్లో నిర్మాణాలను నిషేధిస్తాయి. వీటి ప్రధాన ఉద్దేశం చెరువుల పరిరక్షణకే ప్రాధాన్యం ఇవ్వడం. ఈ చట్టాలు పర్యావరణ సమతుల్యతను కాపాడడానికి, జలవనరుల లభ్యతను నిర్ధారించడానికి మరియు వరదల వరదల వంటి ప్రకృతి వైపరీత్యాలను నివారించడానికి ఉద్దేశించబడ్డాయట. ఈ చెరువుల పరిరక్షణ సంబంధించి చట్టం ఏదైతే ఉన్నాయో సాధారణంగా చెరువులు ఫుల్ ట్యాంక్ లెవెల్ సంబంధించి నిర్మాణాలు ఏవైతే చేపడతారో ఈ ఫుల్ ట్యాంక్ లెవెల్లో చెరువులో ఉండే వాటిని కట్టడాలకు సంబంధించి పూర్తిగా నిషేధం అని చెప్పేసి ఈ ftl పరిధి ఉన్న చట్టం ఏదైతే ఉన్నదో, ఎఫ్టీఎల్లో ఉండే ఈ చెరువుల పరిరక్షణ పర్యావరణ రక్షణ చట్టం ఏదైతే ఉన్నదో దాంట్లో పూర్తిగా నిషేధం అన్నట్టు ఈ కట్టడాలు అనేటివి. ఈ చట్టాలలో ప్రత్యేకంగా రిలాక్సేషన్ ఇవ్వడానికి స్పష్టమైన వెసులుబాటు చాలా అరుదుగా ఉంటుంది, లేదా అసలు ఉండదు. కొన్ని ప్రత్యేక పరిస్థితులలో ప్రభుత్వం ప్రజా ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని మిన మినహాయింపులు ఇవ్వాలని భావిస్తే అది చట్ట సవరణ ద్వారా లేదా అత్యున్నత అత్యున్నత న్యాయస్థానాల ఆదేశాల ద్వారా మాత్రమే సాధ్యం కావాలి. కేవలం పరిపాలన పరమైన నిర్ణయాల ద్వారా చట్టంలో లేని వెసులుబాట్లు కల్పించడం చట్టబద్ధమైన సవాళ్లను ఎదుర్కొంటుంది. ఇప్పుడు దీనికి ఈ కాలేజీకి సంబంధించి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు HYDRA సొంత నిర్ణయం ఏదైతే తీసుకున్నదో అది చెల్లుబాటు కాదు. ఒకవేళ చెల్లుబాటు కావాలి అంటే మీరు తీసుకున్న నిర్ణయం సామాజికంగా సోషల్ ఇంపాక్ట్ పరంగా మీరు తీసుకున్న సామాజిక కోణంలో ఏదైతే డెసిషన్ ఉన్నదో అది చట్ట ప్రకారం అసెంబ్లీ ద్వారా కానీ, శాసనసభ ద్వారా పొందిన ఆమోద ముద్ర కానీ, లేదంటే హైకోర్టు ద్వారా కానీ, లేదంటే సుప్రీంకోర్టు ద్వారా కానీ పొందడానికి అవకాశం ఉంటుంది ఇటువంటి వెసులుబాటు. ఏది పర్మిషన్ లేదు అంటే నార్మల్గా దాన్ని కూడా కూల్చేసే అని చెప్పేసి కూల్చేయచ్చు అని చెప్పేసి మనకు చట్టం చెప్తా ఉన్నది. అయితే HYDRA వాదనలు మాత్రం వాటి పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నది. HYDRA వాదన పెద్ద చిత్రాన్ని చూడడం మరియు సామాజిక ప్రయోజనాలు వంటి అంశాలపై ఆధారపడి ఉంది. అయితే ఈ వాదనలకు చట్టబద్ధమైన మద్దతు ఉండాలి, లేకపోతే భవిష్యత్తులో ఇలాంటి అనేక కేసులలో ఇది పూర్వ ఉదాహరణగా మారి చెరువుల ఆక్రమణలకు దారితీసే అవకాశం ఉంది. న్యాయస్థానాలు సాధారణంగా పర్యావరణ పరిరక్షణ చట్టాలను కఠినంగా అమలు చేస్తాయి. ప్రజా ప్రయోజనాల పేరుతో చట్ట ఉల్లంఘనను సహించవు. ఈ సామాజిక ప్రయోజనాలు వంటి అంశాలపై ఆధారపడి ఉన్నప్పుడు అయితే ఈ వాదనలకు సంబంధించి చట్టబద్ధమైన మద్దతు ఉండాలి, లేదంటే భవిష్యత్తులో ఇలాంటి అనేక కేసులో ఉదాహరణగా మిగిలిపోతుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఇట్లనే కొనసాగింది అనుకోండి, కూల్చేయకుండా సెల్ఫ్ డెసిషన్ ఏదైతే తీసుకున్నదో HYDRA ఈ సొంత నిర్ణయాల పట్ల తదుపరి భవిష్యత్తులో కూడా చెరువుల ఆక్రమణ కూడా ఇట్లాంటి అవకాశాన్ని చూసుకొని వాళ్ళు చెరువుల కట్టడాలు చేపడతారని చెప్పేసి చెప్తా ఉన్నారు. చట్టబద్ధత ఆమోదం లేనప్పుడు, ఇట్లాంటి చట్టబద్ధత ఆమోదం ఉన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు HYDRA వీళ్ళు ఏదైతే ఆపేశారో కూల్చకుండా హైకోర్టు ద్వారా కానీ, శాసనసభ ద్వారా కానీ, సుప్రీంకోర్టు ద్వారా కానీ ఆమోద ఆమోదం తీసుకొని చట్ట ప్రకారంగా వీళ్ళు కూల్చకుండా పర్మిషన్ తీసుకొని ఉంటేనేమో ఓకే. అట్లా తీసుకొని ఆపేస్తే ఇప్పుడు దాన్ని బేస్ చేసుకొని ఎవరైతే ఫ్యూచర్లో మళ్ళీ చెరువుల కట్టడాలు కట్టి మళ్ళీ దాన్ని ఏమైనా సేవా ఫౌండేషన్ పెట్టి, లేదంటే ఒక బిల్డింగ్ కట్టి స్కూల్కో పేద పిల్లల్ని చదివిస్తున్నాం అని చెప్పేసి ఈ విధంగా ఛాన్స్ తీసుకొని కట్ కట్టడాలు కడతారని చెప్పేసి చట్టం చెప్తా ఉన్నది. అట్లాంటి అవకాశం ఇవ్వద్దంటే మీరు ముందుగానే పర్మిషన్ తీసుకోవాలి, లేదంటే కూల్చాలి. రెండే అవకాశాలు. ఇట్లాంటివి చేసినప్పుడే తదుపరి ఫ్యూచర్లో ఎవరు కట్టకుండా ఉంటారని చెప్పేసి తెలుస్తూ ఉన్నది మనకు స్పష్టంగా. ఈ వివాదం మానవతా దృక్పథం మరియు సామాజిక సంక్షేమం వర్సెస్ చట్టబద్ధత మరియు పర్యావరణ పరిరక్షణ మధ్య ఉన్న సంక్లిష్టతను హైలైట్ చేస్తుంది. ఈ వివాదం ఏదైతే ఉన్నదో ఈ కాలేజీ ఫాతిమా కాలేజీ సంబంధించి వివాదం ప్రస్తుతము ఈ సామాజిక కోణంలో ఒకరు చూస్తూ ఉన్నారు, చట్ట ప్రకారంగా ఒకరు కొందరు చూస్తూ ఉన్నారు, ఇంకొందరు పర్యావరణ పరిరక్షణ సంబంధించి మధ్య ఈ మూడు టాపిక్ల మధ్య వివాదం నెలకొన్నది. ఒకరేమో పర్యావరణాన్ని కాపాడాలి, చెరువులు కాపాడాలని చెప్పేసి ఒకరు అంటుంటే, ఇంకొకరేమో చట్టబద్ధత లేదు, దీనికి చట్టబద్ధత తీసుకొని మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఇంకో ఇంకొంతమంది ఈ చట్టం ప్రకారం వెళ్తూ ఉన్నారు. ఇంకొంతమంది మానవ మానవీత మానవీయ కోణంలో సామాజిక కోణంలో ఆలోచిస్తూ దీన్ని కూల్చాల్సిన అవసరం లేదని చెప్పేసి ఇంకొంతమంది అంటూ ఉన్నారు. ఈ మూడు అంశాల మీద ఈ కాలేజీ ఏదైతే ఉన్నదో, ఈ ఫాతిమా కాలేజ్ ఏదైతే ఉన్నదో దాన్ని కూల్చకుండా ఆపడం జరుగుతూ ఉన్నది మెయిన్గా.
మహిళల విద్యకు HYDRA ముస్లిం మహిళల విద్యకు ప్రాధాన్యత ఇవ్వడాన్ని ప్రశంసించదగినప్పటికీ ఆ ప్రాధాన్యత చట్ట పరిధిలోనే ఉండాలి, లేదంటే భవిష్యత్తులో ఇది తద ఇతర ఆక్రమణలకు కూడా మినహాయింపులకు దారితీసే ప్రమాదం ఉందట. ఇప్పుడు చెప్పినా కదా, ఈ HYDRA సొంత నిర్ణయం ఏదైతే ఉన్నదో ముస్లిం మహిళలకు వాళ్ళ చదువు చెప్తున్నారని చెప్పేసి మేము కూల్చడం లేదని చెప్పేసి కమిషనర్ గారు, HYDRA కమిషనర్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. సో క్లారిటీ ఇచ్చిన తర్వాత చాలామంది చట్ట ప్రకారం మేము వ్యతిరేకిస్తూ ఉన్నారు, దీని ప్రకారం పర్యావరణ ప్రకారం కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. కానీ మానవీయ కోణంలో మాత్రం కొంతమంది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇట్లా మీరు ఇప్పుడు ఇదే విధంగా కూల్చకుండా కొనసాగిస్తే ఫ్యూచర్లో మాత్రము ఇదే అదునుగా తీసుకొని మళ్ళీ బిల్డింగ్లు కట్టే అవకాశం ఉందని చెప్పేసి మాత్రము చట్టం ప్రకారంగా చెప్తా ఉన్నారు. సో ఈ విషయంలో న్యాయస్థానాలు జోక్యం చేసుకునే అవకాశం ఉంది మరియు వారి తీర్పు ఈ వివాదంపై స్పష్టతను ఇస్తుంది. సో ఈ విషయంలో ఏదైతే ఉన్నదో ఈ ఫాతిమా కాలేజ్ సంబంధించి న్యాయస్థానాలు జో జోక్యం చేసుకొని వీటి మీద చర్చ పెట్టి వీటి మీద ఒక వాదోపవాదనలు చేసి న్యాయస్థానాలు దీని మీద ఒక క్లారిటీ తెచ్చే, స్పష్టతను తెచ్చే దీని మీద తదుపరి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఈ చెరువుకు సంబంధించి ఇట్లాంటి సేమ్ కాలేజీలు కట్టకుండా కానీ ఏదైనా సంస్థలు కట్టకుండా తీసుకొచ్చే యోచనలు మాత్రము చట్ట ప్రకారంగా మాత్రం ఆలోచించే యోచనలు మాత్రం కనిపిస్తూ ఉన్నది. కానీ HYDRA Ranganath గారు మాత్రము కావాలి అనుకుంటే ఒకవేళ రియాలిటీగా దీన్ని కూల్చాలనుకుంటే మాత్రము ఈ ఇమీడియట్గా ఇప్పుడు కాలేజీలు స్టార్ట్ అయినాయి కాబట్టి దీన్ని కూల్చడం కుదరదు. ఒకవేళ కూల్చాలనుకుంటే మాత్రము ఏ సెలవులో ఒక నాలుగైదు రోజులు సెలవులో ఉన్నప్పుడు దీన్ని ఇమీడియట్గా షిఫ్ట్ చేయడము, ఎక్కడికన్నా మంచి ప్లే ప్లేస్లోకి షిఫ్ట్ చేసి దాన్ని కూల్చేస్తే బాగుంటుంది. లేదు మేము కావాలనే సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఇండైరెక్ట్గా అటు కాంగ్రెస్ ఎంఐఎం కావచ్చు, ఇటు కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చడం వల్ల మరి ప్రభుత్వము ఆ విధంగా సపోర్ట్ చేస్తుందా అని చెప్పేసి ప్రజలు అనుకుంటూ ఉంటారు. సో ఏ విధమైన ఈ కాలేజీ మాత్రము ఒకవేళ రంగనాథ్ గారు కూల్చాలనుకుంటే మాత్రము తదుపరి ఆప్షన్లు ఎన్నో ఉంటాయి. షిఫ్ట్ చేయడం కావచ్చు, వేరే కాలేజీకి వేరే బిల్డింగ్ షిఫ్ట్ చేయడము, ఏది సెలవులు సెలవుల దినాల్లో మాత్రమే. అట్లాంటప్పుడు అవకాశాలు దొరుకుతుంది. ఆ విధంగా ఆలోచించాల్సి ఉండాల్సి ఉంది.